V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Vadapalli Venkateswara స్వామి వారి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన చెందుతున్న ఆలయంగా గుర్తింపు పొందింది. అదేవిధంగా భక్తుల రాక కూడా గత ఐదు ఆరు సంవత్సరాల్లోనే దాదాపు రెండు రెట్లు పెరిగింది. ఇప్పుడు ప్రతి శనివారం కూడా అరవై నుంచి డెబ్బై వేల మంది వరకు భక్తులు వస్తున్నారని ఒక అంచనా. భక్తుల రాక ఇంత వేగంగా పెరుగుతున్న దృష్ట్యా దేవాలయ అభివృద్ధి ప్రణాళిక కూడా ఆ విధంగా దూరదృష్టితో ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ గతంలో నుంచి కూడా ఒక సంవత్సరం నుంచి దీని మీద కొంత వర్క్ జరుగుతూ ఉంది మాస్టర్ ప్లాన్ విషయంలో. అయితే ఇంకా ఫైనలైజ్ చేసే ముందు ఒకసారి స్వయంగా చూసి ఇక్కడ అవసరాలన్నింటినీ కూడా పూర్తిగా అంచనా వేసి తుది నిర్ణయం తీసుకోవాల్సిన దృష్ట్యా ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సత్యానందరావు గారు కూడా దీని మీద చాలా దృష్టి పెట్టి గత కొన్ని నెలలుగా ఆయన సూచనలతో చాలా వరకు కొన్ని తాత్కాలికమైన ఏర్పాట్లు కొన్ని జరిగినాయి. అదేవిధంగా శాశ్వతమైన ఏర్పాట్లకి ప్రణాళికలు జరిగినాయి. ఆయన కూడా చాలా విలువైన సూచనలు ఇచ్చి ఇక్కడ దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారికి, అదేవిధంగా ఇక్కడ సిబ్బందికి కూడా కొన్ని విలువైన సూచనలు ఇచ్చి భక్తులకు ఎప్పటికప్పుడు ఇబ్బందులు రాకుండా చూసుకుంటూ ఉన్నారు. అయితే దీని మీద ఏంటంటే ఇటువంటి రద్దీ ఉన్నప్పుడు ఎక్కువ ఎఫర్ట్ పెట్టవలసి వస్తుంది. అలా కాకుండా ఒక రెగ్యులర్గా పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకుంటే ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం భక్తులు ఎవరికి ఎప్పుడు కూడా అంత ఇబ్బంది రాకుండా ఉంటుంది. ప్రతిసారి అంత ఎఫర్ట్ పెట్టవలసిన అవసరం లేకుండా ఉండే విధంగా శాశ్వత ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలని దాంట్లో ఎమ్మెల్యే గారితో కూడా పూర్తిగా లోతుగా చర్చించడం జరిగింది. ఆ ప్లాన్ విషయమే ఒక డ్రాఫ్ట్ ప్లాన్ తయారైంది. దాని మీద దాంట్లో కొన్ని కొన్ని కొద్ది మార్పులు చేయటానికి కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. త్వరలో దానికి అనుగుణంగా ఈ మాస్టర్ ప్లాన్ అనేది వాడపల్లి దేవస్థానానికి శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ లోపులో కూడా ఆ డ్రాఫ్ట్ ప్లాన్ ఏదైతే ఉందో కొన్ని ఇమ్మీడియట్గా చేయవలసిన పనులు కొన్ని ఎమ్మెల్యే గారు కొన్ని సూచించడం జరిగింది. కొన్ని అత్యవసరం ఇమ్మీడియట్గా త్వరలోనే టేకప్ చేయాలని దాంట్లో కొన్ని ఒక వారం పది రోజుల్లోనే శాంక్షన్ చేయడం జరుగుతుంది. కొన్ని ఒక నెల రోజుల్లోపుగా కొన్ని అత్యవసరాన్ని ఏమైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా తగిన ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. దేవస్థాన నిధులతోటే త్వరలో వీలైన త్వరగా అంటే డార్మెటరీ ఒకటి, అన్నదానానికి టెంపరీ షెల్టర్ ఏర్పాటు, అన్నదానం పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా అన్ని రకాల ప్లాన్లు అంచనాలు తయారవుతున్నాయి. అది ఒక సంవత్సరంతో పట్టవచ్చు కనుక నిర్మాణం ఈ లోపల కూడా టెంపరీ ఒక నెల రోజుల్లోనే మొదలు పెట్టుకుని చేసుకోవడానికి ఒకటి. అదేవిధంగా ఒక యాభై రూములతో ఒక అకామిడేషన్ బ్లాక్, అంటే ఒక మూడు నాలుగు బ్లాకుల కింద వస్తాయి. కానీ ఫస్ట్ బ్లాక్ ఏంటంటే ఒక యాభై రూములతో అది కూడా త్వరలోనే ప్రారంభమవుతుంది. అదేవిధంగా పార్కింగ్ ఏరియాస్ కూడా ఇదివరకు కొంత ఫిల్లింగ్ చేసి ఒక ఆరు ఎకరాల భూమిని, సుమారు ఆరు ఎకరాల భూమిని సిద్ధం చేయడం జరిగింది. దాని మీద కొంచెం పైన గ్రావెల్ కానీ క్వారీ డస్ట్ కానీ వేసి దాన్ని సంసిద్ధం చేయడం జరుగుతుంది అది త్వరలో.
ధర్మాదాయ శాఖ కమిషనర్ గారు శ్రీ రామచంద్ర మోహన్ గారు వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వచ్చి శ్రీ వాడపల్లి ఈ దివ్యక్షేత్ర అభివృద్ధి కోసం ఇక్కడ ఏ విధంగా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాలనే దాని మీద మాస్టర్ ప్లాన్ మీద తరువుగా వారు పరిశీలన చేసి అధికారులతో, ఇంజనీరింగ్ శాఖ అధికారులతో కూడా డిస్కస్ చేసి ఈ వాడపల్లి దివ్యక్షేత్ర అభివృద్ధికి ఏ విధంగా ప్రణాళికలు, రేపు అనుమతులు, పనులు చేపట్టాలనే దాని మీద ఒక స్పష్టమైన విధానంతో అందరికీ కూడా ఇక్కడ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముందుగా వారు చెప్పినట్లుగా ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఇక్కడ వేలాది లక్షలాదిగా ప్రతి శనివారం భక్తులు తాకిడి స్వామివారి దర్శనార్థం తరలి వస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా తగిన ఏర్పాట్లు చేయాలనేది ఆలోచనతో ఒక మాస్టర్ ప్లాన్ కూడా రూపొందించారు. అది కూడా త్వరలోనే అది ఆమోదించడం, ఆ దరిమిలా ఏ విధమైన పనులు చేపట్టప్పుడే వారు చెప్పినట్టుగా ఒక డార్మెటరీ, అన్నదాన భవనం, వకుళమాత భవనం పక్కన ఒక డార్మెటరీ కోటి ముప్పై లక్షల రూపాయలతోటి దాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా అన్నదాన భవనాన్ని కూడా పూర్తి చేయడం కోసం, వకుళమాత అన్నదాన భవనాన్ని కూడా పూర్తి చేయడం కోసం ఈ నెలలోనే పనులు ప్రారంభమవుతాయి. ఆల్రెడీ వారు ఇంజనీరింగ్ అక్కడ షెడ్ నిర్మాణం చేయవలసిన వాళ్ళన్నీ కూడా అవన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. ఈ నెలలో పనులు ప్రారంభమవుతాయి. త్వరలో వకుళమాత అన్నదాన భవనం కూడా పూర్తి చేయడానికి పనులు మొదలుపెట్టి పూర్తి త్వరగా పూర్తి చేస్తారని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా రూములు కూడా కమిషనర్ గారు సూచించడం జరిగింది. పాత పార్కింగ్ ఏరియాలో అంటే మనకి ఇక్కడ ఆరు ఎకరాల పార్కింగు, ఇక్కడ ఒక ఏడు ఎకరాల పార్కింగ్, అక్కడ ఒక ఏడు ఎకరాల చిల్లర పార్కింగ్, మూడు ప్లేసెస్ కింద మనకి గతం నుంచి తీసుకుని లెవెలింగ్ చేసి రెండు ప్లేసులు చేసాం. మూడో ప్లేస్ లెవెలింగ్ చేయాలి. మొదటి రెండవ ప్లేస్ని ఆరు ఎకరాలని కూడా దాన్ని లెవెలింగ్ చేయడం కోసం కూడా త్వరలో అనుమతులు ఇస్తారని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పాత అప్పుడు అక్కడ మన కళ్యాణం జరిగే ప్రదేశంలో ఉన్నటువంటి అక్కడ పార్కింగ్ ఏరియాలో అన్నదాన భవనం పక్కనే ఒక యాభై గదులు, అంటే భక్తులు కూడా దేవస్థానం దగ్గరగా ఉండాలని వారు సూచించడం జరిగింది. ఇక్కడ అందుబాటులో దగ్గరలో ఉంటే భక్తులకు కూడా సౌకర్యంగా ఉంటుందంటే అక్కడ ఒక యాభై రూములు అనుమతులు మంజూరు చేస్తాం, అవి కూడా తొందరలో చేయబడదురు కానీ వారు తెలియజేయడం జరిగింది. ఇక ఇక్కడ ఏ అవసరాలు ఉంటే ఆల్రెడీ టాయిలెట్స్ కడుతూ ఉన్నారు. అదేవిధంగా ఒక కంపార్ట్మెంట్ల కింద భక్తులు ఎవరైనా తిరుపతి తరహాలో ఒక కంపార్ట్మెంట్లో వెయిట్ చేసి స్లాట్ సిస్టమ్ కింద ఆ భక్తులు వెళ్తూ ఉంటే లైన్స్ అన్నీ కూడా తీసుకురావాలనేది కూడా వారు అభిప్రాయం చెప్పారు. కానీ ఇక్కడ దేవస్థానం సంబంధించిన మన స్థల సమస్య ప్రధానంగా ఉంది. దేవాలయాన్ని దగ్గరలో ఏర్పాటు చేస్తే భక్తులు సౌకర్యంగా ఉంటుంది తప్ప దూరం అయితే మళ్ళీ భక్తులు ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. పై లెవెల్లో అవి రన్ చేయాలన్నా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గ్రామంలో గృహ ఇల్లు నిర్మాణం చేసుకుని ఉన్నవారు ఉన్నారో వారితో కూడా సంప్రదించి దేవస్థానానికి అందుబాటులో పక్కనే ఉన్న స్థలాలు సమీకరణ చేస్తే భవిష్యత్తులో దేవస్థాన అభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఏ విధమైన కార్యక్రమాలు చే చేపట్టడానికైనా అవకాశం ఉంటుందనేది వారు తెలియజేయటం, దాని మీద కూడా మే ఒక నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా దాని మీద కూడా దృష్టి పెట్టి దేవాలయానికి అవసరమైన స్థలాలు ఈ గ్రామస్తులతో చర్చించి వాటిని గ్రా దేవాలయ అభివృద్ధికి ఉపయోగపడేలా చేయాలనేది కూడా నేను అనుకుంటా ఉన్నాను. ఇటువంటి కార్యక్రమాలు కొన్ని ఏదైతే ఇప్పుడు కంపార్ట్మెంట్లు, క్యూ లైన్స్, కొత్త క్యూ లైన్స్ ఆల్రెడీ రథం షెడ్కి అనుమతులు ఇచ్చారు, డార్మెటరీకి అనుమతులు ఇచ్చారు. కొన్ని ఇక్కడిక్కడే కొన్ని వెంటనే వాళ్ళ అధికారులు వచ్చి మన డీసీ గారు చక్రధర్ వారిని, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అధికారులు వచ్చి కమిషనర్ ఆఫీస్కి వచ్చిన వెంటనే అవన్నీ కూడా క్లియర్ చేస్తాను వన్ బై వన్. అన్నీ కూడా మీరు స్పీడ్గా దేవా బాగా వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆలయాల్లో వాడపల్లి దివ్యక్షేత్రం ఒకటి. మొన్న ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా chandrababu నాయుడు గారు కూడా క్యాబినెట్ మీటింగ్లో మన వాడపల్లి దివ్యక్షేత్రం గురించి చర్చించారు అంటే అంతకంటే గర్వకారణం మనకేముంది.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.